హాయ్ అండి, నేను మీ శోభ. ఇవేంటి అని అనుకుంటున్నారా? ఇవి మా సైడు ఎండు తునకలు అంటామండి. ఇవి వచ్చి మన పొట్టేలు కానీ మేకపోతు కానీ ఉంటుంది కదా, ఆ మాంసంతో ప్రిపేర్ చేసుకుంటాము. ఎక్కువ మన దగ్గర ఎక్కువ క్వాంటిటీగా మాంసం ఉంది అలాంటప్పుడు అయితే ప్రిపేర్ చేసుకుంటామండి. అలాగే మనం ఎప్పుడైనా పొంగల్ పెట్టుకుంటాము, అలాంటప్పుడు మేకపోతుని దేవుడికి ఇస్తాం కదా, అలాంటప్పుడు కూడా చేసుకుంటాము. పిల్లలకి ఎంట్రుకలు తీసే ఫంక్షన్స్ అప్పుడు అట్లా చేసుకుంటాము. ఇవి మేము ఎలా ప్రిపేర్ చేసుకుంటామో మీకైతే చూపిస్తాను. మేమైతే పసుపు ఉప్పు మాత్రమే వాడతామండి, ఇంకేమైతే వాడము. పసుపు కొంచెం ఎక్కువ వేసుకుంటాము. అలాగే సాల్ట్ ఎవరి టేస్ట్కి తగినట్టు వేసుకొని ఇలా బాగా పట్టించేస్తాము. అప్లై బాగా ముక్కలకంతా ఒక 5 నిమిషాలు బాగా పట్టించిన తర్వాత ఈ విధంగా దప్పలము, అలాగే దారము, దారం అంటే పురుకోసు దారము తీసుకుంటారు. అలాగే మేమైతే ఇట్లా ప్లాస్టిక్ దానికైతే గుచ్చుకుంటున్నాము. ఇలా గుచ్చుకొని మనము ఎండలో ఎండబెట్టుకోవడమే అండి. ఎండాకాలం కదా, తొందరగా అయితే ఎండిపోతాయి. అందువల్ల మేమైతే ఇలా ప్రిపేర్ చేసుకుంటాము. ఇవి సంవత్సరం అంతా నిలువ ఉంటాయి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు మనకి నిలువ ఉంటాయండి. ఇది మంచి పౌష్టికాహారం అన్నమాట. పచ్చి మాంసంలో కన్నా ఎండు మాంసంలోనే మనకి మంచి పోషకాలు అనేది ఉంటాయి. అలాగే బాలింతలకి ముఖ్యంగా చాలా చాలా మంచిదండి. పాలు పడడానికి కానీ నడుము నొప్పికి కానీ చాలా చాలా మంచిది. అలాగే ఏదైనా ఎముకలకు సంబంధించిన సమస్యలు ఉన్నా అలాంటి వాళ్ళకి కూడా మంచిది. ఈ విధంగా మేము ఇట్లా ఎండేసుకుంటామండి. ఇలా ఎండేసుకుని సంవత్సరం అంతా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కూర కానీ పప్పులోకి నంచుకునే దానికి కానీ అలా చేసుకుంటాము. మన నెక్స్ట్ వీడియోలో వీటితోటి నేను కర్రీ ఎలా ప్రిపేర్ చేస్తాను అనేది మీకైతే చూపిస్తానండి. అలాగే నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే thank you for watching అండి. Bye bye.